చుట్టేస్తాంది చుట్టమల్లే చుట్టేస్తాంది.
అన్న devara సెకండ్ సాంగ్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది అనిపించింది అన్న. సో ఎస్పెషల్లీ వచ్చేసి దీంట్లో ఒకటి ఎన్టీఆర్ గారి లుక్స్, ఇంకా జాన్వీ కపూర్ గారి ఎక్స్పోజింగ్.
ఈ సాంగ్ నిజంగా థియేటర్లో చూస్తే చాలామందికి కారిపోతుందండి, అలా ఉందన్నమాట సాంగ్ నిజంగా. ఏం నచ్చింది సాంగ్లో మీకు?
ఆ రొమాన్స్, ఆ స్టెప్స్, ఆ ఇసుకలో స్టెప్ వేస్తుంటారు చూడండి బ్రో, తను అలా కాలు పెడుతుంటే హీరోయిన్ వచ్చేసి జాన్వీ కపూర్ వచ్చి తన మీద కాలు పెడుతుంది. ఆ స్టెప్ ఏమని ఉందా బ్రో అసలుకి? బ్రో అందరూ అంటారు కానీ రాజమౌళితో సినిమా తీసిన తర్వాత ఫ్లాప్ అని ట్రోల్ చాలా చేస్తున్నారు. devara సినిమా అయితే ఇండస్ట్రీ హిట్ కొట్టేది బ్రో, త్రిబుల్ ఆర్ని కూడా బ్రేక్ చేసేది చూసుకొని కావాలంటే.
అన్న ఎలా అనిపించింది మన ఎన్టీఆర్ అన్న devara సెకండ్ సింగిల్ సాంగ్?
నమస్కారం. చాలా సూపర్గా ఉందండి. ఇప్పుడు చాలా ఫీల్ గుడ్ సాంగ్ లాగా అనిపించింది మనకి. ఎలా అంటే ఇది నెమ్మదిగా ప్రేక్షకుల్లోకి వెళ్ళిపోతుంది. చాలా బ్లాక్ బాస్టర్ హిట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఈ సాంగ్కి.
బట్ ఈ సాంగ్ మాత్రం ఎన్టీఆర్ అన్నని చూస్తా ఉంటే ఏదైతే ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేశారో ఫుల్ మీల్స్. నిజంగా ఎన్టీఆర్ అన్నని ఫ్యాన్స్ ఎలాగైతే చూడాలనుకున్నారో కళ్ళ నిండా చూసుకున్నారు ఈ సాంగ్లో. ఏమున్నాడు అసలు ఆ లుక్స్లో నిజంగా. రాజమౌళి గారి సినిమా చేసిన తర్వాత ఏ హీరో చేసినా అట్టర్ ఫ్లాపే. కొరటాల శివ గారు ఆచార్యతో డిసప్పాయింట్ చేశారు, ఈ సినిమా కూడా ఫ్లాపే అన్న వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, సాంగ్ మాత్రం నిజంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ను ఎలా చూడాలనుకుంటున్నారో శ్రీదేవి జాన్వీ కపూర్ గారు ఈ సినిమా తర్వాత నిజంగా తెలుగు ఇండస్ట్రీని దున్నేస్తుంది. ఆ ఏమన్నా చూపించిందా ఆ ఎక్స్పోజింగ్ కానీ ప్రశాంతంగా ఆమె కోసం ఒక నాలుగు సార్లు పెట్టుకొని చూడాలనిపించింది.
ఇప్పుడు ఆల్రెడీ కొరటాల శివ ట్రైలర్లో చూపించారు అసలు మా ఏం సీన్స్ ఉన్నాయి. కత్తితో ఇలా నరికితే చంద్రుడి మీద బ్లడ్ పడుతుంది, ఎవడైనా పెట్టాడా? రేపు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్ ఎవరైనా కానీ కాలర్ ఎత్తుకొని తిరుగుతారు బ్రో, అది నేను చెప్తున్నాను.
మరి ట్రోలర్స్కి ఏం చెప్తారు? బాగా ట్రోల్ చేస్తున్నారు కదా.
వాళ్ళందరికీ కుత్త చెక్కేయడమే బ్రో ట్రోలర్స్కి మాత్రం. ఎర్రి పుగ్గాళ్ళు సినిమా చూడకుండా ఏం చూడకుండా ఎలా జడ్జ్ చేయగలుగుతారు బ్రో అసలు? సినిమా చూడాలి, లేదంటే ట్రైలర్ చూడాలి, దాంట్లో ఉన్న కంటెంట్ ఏందో చూడు. నీకు నచ్చలేదంటే నచ్చలేని పాయింట్ నువ్వు కామెంట్ చేయి, అంతేగాని ఓవరాల్గా సినిమానే రిలీజ్ కాకుండా సినిమానే ఎర్రి పుగ్గులా ఉంటుందంటే ఆ ఎర్రి పుగ్గాడే ఎర్రి పుగ్గులాగా ఉందని చెప్తాడు. మిగతా వాళ్ళందరూ సినిమా గుద్దా వాళ్ళు అంటున్నారు బ్రో.
సాంగ్ ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా బాగా అనిపించింది. ఎంత ప్రశాంతంగా కూల్గా నిజంగా జాన్వీ కపూర్ ఒకప్పుడు శ్రీదేవి రామారావు గారిని ఎలాగైతే ఎంజాయ్ చేసాము థియేటర్స్లో రెండు వేల రెండు వరకు ఒక సాంగ్ ఉంటుంది కదా రొమాంటిక్గా సాంగ్. అప్పట్లో సీనియర్ ఎన్టీఆర్ గారు సీనియర్ శ్రీదేవి గారు ఎలా అయితే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు జూనియర్ శ్రీదేవి గారు, ఆ ఫీల్ అయితే నిజంగా ప్రశాంతంగా పోయిందండి సాంగ్ అంతా. సాంగ్ క్లియర్గా ఒకసారి విన్న వెంటనే నోటికి వచ్చేసింది, అంత బాగా అనిపించింది సాంగ్ అయితే.
లుక్స్ ఎలా ఉన్నాయి ఎన్టీఆర్ అండ్ అలాగే జాన్వీ కపూర్?
చెప్పాలా, ఆరు సంవత్సరాల తర్వాత సింగిల్ స్క్రీన్ మీద దేవుడు వస్తున్నాడు. వాళ్ళు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎలా వెయిట్ చేస్తూ ఉంటారు పాపం. లాస్ట్ టైం కూడా రామ్ చరణ్ గారు ఎన్టీఆర్ గారు కలిసి వచ్చారు. ఇప్పుడు ఆరు సంవత్సరాల తర్వాత ఆ పులి దిగుతుంది అంటే థియేటర్స్లో మామూలుగా ఉంటాయి. అసలు ఆయన చూస్తా అంటేనే ఆ విజువల్స్ అసలు మైండ్లోంచి ఇంకా పోవట్లేదు. ఎలా ఉన్నాడు బుల్డోజర్ ఉన్నట్టు, ఒక పులి ఉన్నట్టు భలే అనిపించాడు ఎన్టీఆర్ గారి లుక్స్ కానీ. నిజంగా ఒక హాలీవుడ్ మూవీ అండి ఇదైతే devara సినిమా. సాంగ్ అయితే నాకు ఒక నాలుగు సార్లు చూసాననే చెప్పాలి. తప్పుగా అనుకోకపోతే ఒక మాట చెప్తాను, ఈ సాంగ్ నిజంగా థియేటర్లో చూస్తే చాలామందికి కారిపోతుందండి, అలా ఉందన్నమాట సాంగ్ నిజంగా.
అనిరుద్ మ్యూజిక్ ఎలా ఉంది?
కేక మొన్న అయితే స్లోగా ఎక్కించినారు. ఎందుకు ఫస్ట్ సాంగ్ అనిరుద్ధ్ గాని ఓవర్ యాక్షన్ ఎక్కువైంది, ఎన్టీఆర్ అన్న తక్కువ చూపించారని చెప్పేసి ట్రోల్ చేశారు. బట్ ఈ సాంగ్ మాత్రం ఎన్టీఆర్ అన్నని చూస్తా ఉంటే ఏదైతే ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేశారో ఫుల్ మీల్స్. నిజంగా ఎన్టీఆర్ అన్నని ఫ్యాన్స్ ఎలాగైతే చూడాలనుకున్నారో కళ్ళ నిండా చూసుకున్నారు ఈ సాంగ్లో. ఏమున్నాడు అసలు ఆ లుక్స్లో నిజంగా
కొరటాల శివ ఆచార్యతో డిసప్పాయింట్ చేశాడు. ఈ సినిమాతో మళ్ళీ ఫ్లాప్ హిట్ కొడతాడు ఎన్టీఆర్.
పక్కా హిట్ అండి. devara సినిమా ఫ్లాప్ అనే ట్రోల్ చేసే వాళ్ళకి ఒకటి చెప్తున్నా, ఆల్రెడీ ఆరు వందల కోట్ల కలెక్షన్ అయిపోయింది. ఏది ఫ్రీ ప్రీ రిలీజ్ బిజినెస్ ఆరు వందల కోట్లు అయిపోయింది devara సినిమా. ఆరు వందల కోట్లు కలెక్షన్ చేసిన సినిమాని ఇంకా ఫ్లాప్ అంటారా? ఆల్రెడీ బిజినెస్ అయిపోయింది, హిట్ అని కన్ఫర్మ్ అయిపోయింది. ఒకప్పుడు ట్రోల్ చేస్తూ ఉంటారు, రాజమౌళి గారి సినిమా చేసిన తర్వాత ఏ హీరో చేసినా అట్ర ఫ్లాపే. కొరటాల శివ గారు ఆచార్యతో డిసప్పాయింట్ చేశారు, ఈ సినిమా కూడా ఫ్లాపే అన్న వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, ఆరు వందల కోట్ల కలెక్షన్ అయిపోయిందండి already. Devara collection already hit, అర్థమైందా? పులి వీళ్ళు ఎన్టీఆర్ ఫ్యామిలీలో ఎలా ఉంటారంటే ఎన్టీఆర్ గారు ఊరికే బయట తిరగరు, వచ్చారంటే మాత్రం వేట సాలిడ్గా ఉంటుంది అనమాట. ఆ సాంగ్స్ కానీ ఆయన లుక్స్ కానీ అసలు ఏమన్నా ఎక్స్పెక్టేషన్స్ ఉందా devara మీద? మనకి నాకు తెలిసి పక్కా మొన్న కల్కి రికార్డ్స్ ఎగిరిపోతాయండి.
మరి కలెక్షన్స్ ఎన్ని కొడుతుంది అనుకుంటున్నారు?
యావరేజ్ స్టాక్లోనే మనకి ఎనిమిది వందల కోట్లు తొమ్మిది వందల కోట్లు ఈజీగా వస్తాయి. కొంచెం హిట్ టాక్ వచ్చినా సరే బాహుబలి వరకు మరి పోతుందో లేదో మనకు తెలియదు, అది హండ్రెడ్ పర్సెంట్ హిట్ అయితే కానీ తెలియదు. బట్ సాంగ్ మాత్రం నిజంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ను ఎలా చూడాలనుకుంటున్నారు, శ్రీదేవి జాన్వీ కపూర్ గారు ఈ సినిమా తర్వాత నిజంగా తెలుగు ఇండస్ట్రీని దున్నేస్తుంది. అది ఏమన్నా చూపించిందా ఆ ఎక్స్పోజింగ్ కానీ, ప్రశాంతంగా ఆమె కోసం ఒక నాలుగు సార్లు పెట్టుకొని చూడాలనిపించింది, అంత బాగుంది. ఎన్టీఆర్ గారు నిజంగా చెప్తున్నాను బా ఈసారి దింపేస్తాడు అందరికీ రాడ్డు. పక్కా వెయ్యి కోట్ల కలెక్షన్ అండి. సాంగ్ అయితే ఎక్సలెంట్గా అనిపించింది నాకు.